Medak జిల్లా కొల్చారంలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గౌరీశంకర్ ఆధ్వర్యంలో మండల నాయకులు తహసీల్దార్ కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి కేసీఆర్ కు శుభాకాంక్షలు తెలిపారు. బస్టాండ్ ఆవరణలో మొక్కలు నాటారు. కస్తూర్బా గాంధీ పాఠశాల విద్యార్థినులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ తెలంగాణ సాధనకై పుట్టిన కారణ జన్ముడు కేసీఆర్ అన్నారు.
అట్లా.
నేను కూడా ఇక్కడ పంపిణీ కార్యక్రమం చేపం కొల్చారం బీఆర్ఎస్ తరఫున మరి కేసీఆర్ మా నాయకు జీవితం మా కేసీఆర్ తెలంగాణ సాధన కోసం సావుకు సైతం భయపడకుండా సావు దగ్గరికి పోయి సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా తీసుకుపోవడానికి స్వర్ణ తెలంగాణ ఆయన కష్టము మరువలేనిది.
తెలంగాణ
మరి అంతేకాదు, కేసీఆర్ గారు ఎలక్షన్లో చెప్పని కూడా అసలు ఈరోజు ఎక్కువ రాజకీయాలు మాట్లాడదలుచుకోలేను. కాకపోతే ఆయన చేసిన మంచి పనులు ఒక్కసారి గుర్తు చేసుకోవడం మంచిదని చెప్పి మాట్లాడుతున్నాను. మరి వికలాంగులకు నాలుగు వేల పింఛన్ అయితేనేమి, మరి మహిళలకు రెండు వేల రూపాయల పింఛనేమి కానీ, మరి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబాని ఎన్నో ప్రజో ప్రజా ప్రయోజనాల కోసం నా ప్రజలు, నా తెలంగాణ ప్రజలు సంక్షేమంగా ఉండాలని చెప్పి ఆయన ఆరుని కష్టపడి ఎన్నో సంపథకాలు పెట్టిన ఘనత కేసీఆర్ ఉందని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. అంతే మరి కొల్చారం మండల బీఆర్ఎస్ తరఫున భగవంతుని ఒక్కటే మనవి చేసుకుంటున్నా, కేసీఆర్ సారు అష్టలతో ఆయుర ఆరోగ్యాలతో మరి నిండు నూరేళ్లు జీవించాలని, మరి ప్రజలకు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో ఆయనే ముఖ్యమంత్రి అయ్యి ప్రజలకు సేవ చేయాలని చెప్పి సేవ చేసే శక్తిని మరి భగవంతుడు ఆయనకి ఇవ్వాలని చెప్పి నేను కొల్చారం మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున భగవంతుడిని వేడుకుంటున్నా. జై తెలంగాణ.
మన కొల్చారం మండల తరపున అందరి నుంచి కూడా కేసీఆర్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
దా దుర్గాప్రసాద్
మన తెలంగాణలో కేసీఆర్ తెచ్చిన తెలంగాణ సుసంపన్నంగా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతు సాగుతున్న సమయంలో ముందుకు సాగి పచ్చదనం, పరిశుభ్రతతో ఎక్కడ పల్లె చూసినా పట్టణం చూసినా చాలా సుసంపన్నంగా తయారైంది.
లేటై.
ఆ ఆ టైంలోనే మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎక్కడి అభివృద్ధిని అక్కడే కూడా కుంటుపడేసి ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి లేకుండా పనులు అయిపోవడం జరిగింది. అయితే మన ప్రజలందరికీ కూడా తెలుస్తుంది మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎలా జరిగింది, ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా మళ్ళీ మన కేసీఆర్ సార్ రావాలి, మళ్ళీ మనం కూడా సంతోషంగా ఉండాలి, మనమందరం కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలి అనేది కూడా అందరు ప్రజలు కోరుకుంటున్నారు. మనందరి తరపు నుండి కూడా మన కేసీఆర్ సార్ మళ్ళీ రావాలి, మన పాలన మనందరికీ కూడా ఆయన అందించాలి. మన అందరి నుంచి కూడా ఆయన అందరు ఆనందంగా ఆనందంగా నూరేళ్లు అని దేవుడు జరుగుతుంది.